Welcome to our channel. Malaviya రాజయోగంతో ఈ రాశుల వారికి రాజభోగాలు అనుభవించబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల కదలికలు అన్ని రాశుల వ్యక్తుల జీవితాలలో గణనీయమైనటువంటి మార్పులకు కారణమవుతూ ఉంటుంది. తులారాశిలో శుక్ర సంచారం, ధనుసు రాశిలో బుధ సంచారం ఫలితంగా ఈ యొక్క మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క మాలవ్య రాజయోగం వివిధ రాశుల వారికి రాజభోగాలను అందిస్తుంది. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు చూద్దాం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం మాలవ్య రాజయోగానికి చాలా విశిష్టత ఉంది. ఇది పంచమహాపురుష రాజయోగాలలో ఒకటి. ఈ యొక్క రాజయోగం వల్ల ఏ రాశుల వారికి అదృష్టం రాబోతుందో మనం వీడియోను వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ యొక్క మాలవ్య రాజయోగంతో రాబోయేటటువంటి అమావాస్య నుంచి కూడా అదృష్టం పట్టబోతున్నటువంటి రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క కార్తీక అమావాస్య నుంచి కూడా ఈ యొక్క మాలవ్య రాజయోగం అనేది వీరికి మొదలవబోతుంది. మేషరాశి వారికి యొక్క రాజయోగం వలన విశేషమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో ఆర్థిక లాభాలను చూస్తారు. ఆరోగ్య శ్రేయస్సును కూడా కలిగి ఉంటారు. ఈ సమయంలో ఏ పని చేసినా ఆ పనిలో విజయమే జరుగుతుంది. సహోద్యోగుల నుంచి కూడా పనిలో మీకు మద్దతు దక్కుతుంది. జీవిత భాగస్వామి కోసం ఎదురుచూస్తున్న వారు వివాహాలు ఖరారు చేస్తారు. ఆర్థికపరమైన నిర్ణయాలలో తండ్రి సలహా తీసుకోవటం మంచిది. కుటుంబ సభ్యులతో ఈ సమయం చాలా చాలా ఆనందంగా గడుపుతారు. ఈ మేషరాశి వారికి ఇది ఒక అద్భుత యోగంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క మాలవ్య రాజయోగంతో మీ జీవితంలో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అన్ని రంగాలలో కూడా ఈ రాశివారు విజయం సాధించే తీరుతారు. ఉద్యోగస్తులకు, వ్యాపారులకు పురోగతి తప్పకుండా లభిస్తుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఎన్నికలకు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే గ్రహాల యొక్క పరిస్థితులన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక పరంగా పరిస్థితులన్నీ కూడా మీకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ యొక్క మాలవ్య రాజయోగంతో రాబోయేటటువంటి రోజులు మీకు అద్భుతంగా ఉండబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక రంగాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు ప్రశంసలు కూడా అందుతారు. చాలా జాగ్రత్తగా మీరు ముందడుగు వేయండి. మీకు రాబోయేటటువంటి కాలం ఎంతో యోగదాయకంగా ఉంటుంది. ఈ యొక్క యోగం వలన ఆరోగ్యపరమైనటువంటి శ్రేయస్సు కూడా కలుగుతుంది. ఏ పని చేసినా సరే ఆ పనిలో తప్పకుండా విజయం మీదే అవుతుంది. ఉద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. పై అధికారుల మద్దతులు మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు మిమ్మల్ని నిలబెట్టబోతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో కూడా ముందడుగు వేస్తారు. వేసే ప్రతి అడుగు కూడా మీకు ఎంతో అద్భుతంగానే ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. ఈ యొక్క మాలవ్య రాజయోగంతో మిథున రాశి వారికి ఎన్నో లాభాలు చేకూరబోతూ ఉన్నాయి. ఈ యొక్క లాభాలు ఏ విధంగా ఉంటాయో మీరే ఊహించలేరు. ఈ సమయంలో ఈ రాశి వారికి అదృష్టం అద్భుతంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. మీ యొక్క భాగస్వామి అన్ని ముఖ్యమైన బాధ్యతల్లో మీకు పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తారు. మీ పిల్లలు మీకు సంతోషకరమైనటువంటి వార్తలను అందించబోతూ ఉన్నారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు కూడా తమ కలల ఉద్యోగాన్ని పొందుతారు. ఏవైతే కోరుకున్న ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి కోరుకున్నటువంటి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఈ మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత యోగము. మీరు ఆశించినటువంటి ఫలితాలను మీరు పొందే తీరుతారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్న ప్రతి నిర్ణయము కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు మిమ్మల్ని నిలబెడుతూ ఉంది. మహర్జాతకులను చెప్పుకోవచ్చు. సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క కృపతో మీ కెరీర్లో గొప్ప గొప్ప అవకాశాలను తప్పకుండా చూస్తారు. ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఘట్టాన్ని మీరు విడిచిపెట్టుకోవద్దు. కష్టపడితే తప్పకుండా ఉన్నత శిఖరాలకు చేరుతారు. ఆదాయ వనరులు విపరీతంగా పెరుగుతాయి. మీ బకాయిలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో రాదు చేదు అనుకున్న బకాయిలన్నీ మీ చేతికి అందుతాయి. మీ సీనియర్ల నుంచి, కుటుంబ సభ్యులు, సోదరుల నుంచి కూడా మద్దతు దక్కుతుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి సమయం చాలా అద్భుతంగా ఉంది. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నించినట్లయితే సానుకూల ఫలితాలు వస్తాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. మానసిక ఆందోళన నుంచి బయటపడతారు. సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క కృపతో రాబోయేటటువంటి రోజుల యొక్క మాలవ్య రాజయోగంతో మీకు కలలన్నీ నెరవేరబోతూ ఉన్నాయి. తర్వాత రాశి కన్యరాశి వారు. కన్యరాశి వారికి యొక్క రాజయోగంతో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అనేక ప్రయోజనాలు పొందుతారు. మీకు మీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతు పూర్తిగా లభిస్తుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు ప్రయాణాల వల్ల ప్రయోజనాన్ని ముఖ్యంగా పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆదాయ వనరులు వైవిధ్యభరితంగా ఉంటాయి. మీరు గత పెట్టుబడుల నుంచి ఎక్కువ రాబడిని ఈ సమయంలో తప్పకుండా అందుకుంటారు. ఏవైతే గత పెట్టుబడుల్లో మీకు ఏవైతే లాభాలు రాలేదో అవన్నీ కూడా తప్పకుండా ఇప్పుడు మీ చేతికి అందబోతూ ఉన్నాయి. గొప్ప విజయాలను మీరు పొందబోతూ ఉన్నారు. ఆరోగ్యపరంగా కూడా ఆందోళన నుంచి బయటపడతారు. ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. విజయం మీ ఆకాశాన్ని అందబోతుంది. వైవాహిక జీవితంలో కూడా ఎంతో ప్రతికూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా చిన్నవారితో విభేదాలు పెట్టుకోకండి. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకి మరింత కష్టపడి విపరీతమైనటువంటి యోగాలు మీరు పొందబోతూ ఉన్నారు. గొప్ప గొప్ప అవకాశాలు మీరు పొంది ఉన్నత శిఖరాలకు చేరేటటువంటి టైం వచ్చేసింది. ఈ యొక్క రాజయోగంతో మీరు కెరీర్లో ఏదైతే సాధించాలని అనుకున్నారో వాటన్నింటినీ కూడా తిరిగి సాధించుకోబోతూ ఉన్నారు. వైవిధ్యభరితంగా ఉంటుంది. మీరు గత పెట్టుబడుల నుంచి ఎక్కువగా రాబడిని పొందుతారు. ఈ సమయంలో మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినట్లయితే విపరీతమైనటువంటి లాభాలు మీరు తప్పకుండా పొందుతారు. తులారాశి వారు ఈ యొక్క రాజయోగంతో, మాలవీయ రాజయోగంతో తులారాశి వారి పుట్టినటువంటి వ్యక్తులు ఎన్నో ప్రయోజనాలు పొందే అవకాశం కూడా లేకపోలేదు. మీరు ఉద్యోగం గురించి ఈ సమయంలో కొన్ని సానుకూలమైనటువంటి వార్తలు వింటారు. వ్యాపారస్తులు కూడా ఇదే మంచి సమయము. ఉద్యోగస్తులకు ప్రమోషన్లను అందుకునే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు రుణ విముక్తిని పొందుతారు. అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తులు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రత్యర్థులపై ఈ సమయంలో ఎన్నో విజయాలను సాధిస్తారు. ఈ తులారాశి వారికి కెరీర్లో గొప్ప గొప్ప అవకాశాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మంచి విజయాలు సాధిస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని పూర్తి చేసేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. వీరి యొక్క కార్యాలయంలో గౌరవం పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులు ఉత్తమ ఫలితాలను పొందుతారు. మీరు ఏదైనా ప్రభుత్వ సేవ కోసం దరఖాస్తు చేసుకుంటే ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో సానుకూల ఫలితాలు మీరు పొందుతారు. మంచి సహాయ సహకారాలను కూడా మీరు పొందబోతూ ఉన్నారు. మీ యొక్క ఎవరైతే అవివాహితులు ఉన్నారో వివాహ సంబంధాలు కుదురుతాయి. బంధువుల నుంచి కూడా మంచి అవకాశాలు వస్తాయి. కెరీర్లో గొప్ప గొప్ప అవకాశాలు మీరు పొందబోతూ ఉన్నారు. సానుకూలమైనటువంటి మార్పులు మీ కెరీర్లో మీరు తప్పకుండా చూస్తారు. ఈ యొక్క మాలవీయ రాజయోగంతో ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి ఈ యొక్క రాజయోగంతో అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వృత్తిపరమైన కీర్తి కూడా పెరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ ఆస్తిని వారసత్వంగా పొందే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉంటే ఈ సమయంలో మొత్తం కూడా తొలగిపోతాయి. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయము. ఎగుమతి దిగుమతి రంగంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు ఎన్నో లాభాలను మీ కళ్ళతో మీరే చూసేటటువంటి తరుణం వచ్చేసింది. ఈ యొక్క రాజయోగంతో మీరు కెరీర్ని మీకు అద్భుతంగా పెంచుకోబోతూ ఉన్నారు. అన్ని రంగాల్లో విజయం లభిస్తాయి. ఆధ్యాత్మిక రంగంలో పురోగతిని పొందుతారు. భూమి ఆస్తులకు సంబంధించి సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబోతూ ఉన్నాయి. కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా అద్భుతంగా కుదుటపడుతుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. మీకు కోర్టు పరంగా ఏవైతే గొడవలు నడుస్తూ ఉన్నాయో అవన్నీ మీకు సానుకూలంగా రావడానికి కూడా అవకాశం లేకపోలేదు. అద్భుతమైనటువంటి ఈ యొక్క యోగంతో మీ కెరీర్ మీరు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క రాజయోగము రాబోయేటటువంటి అమావాస్య నుంచి కూడా అమృతకాలం మీకు మొదలైందని చెప్పుకోవచ్చు. సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క కృపతో ఈ యొక్క 5 రాశుల వారికి ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే ఊహించలేరు. అంత అద్భుతంగా ఉంటుంది. ప్రతి దానిలోనూ కూడా మీదే పై చెయ్యి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.